కోసమే పిలిచిన బదులిస్తాడు యేసు దేవుడు,
అవి నీ తలకాయలో ప్రవేశించగానే వాటిని డిలీట్ చేయి, వాటిని వెళ్ళగొట్టు.
ఎప్పుడో పాత
ప్రార్థనలు వ్యర్థముగా పోనీయడు.
ఉండనిచ్చావా? అవుట్.
అంటే
దేవునికి
దేవుడు
లైవ్
స్తోత్రం.
నమ్మి ఒకరోజు క్రియగా మారింది.
ఇంకా
క్రియగా మారిందంటే నీ దినం చేసింది.
ఇదొక్కటే కాదు, ఇలాంటివి ఎన్నో. నాకు ఆపద అనిపించినప్పుడు నాకు కనపడేది దేవుని పాదాలే.
దేవునికి స్తోత్రం. ఏం చేసింది? దినం చేసింది, బతికుండగానే పిండం పెట్టింది.
అంటే
వాస్తవానికి నా దాంట్లో ఇక్కడ ఎలా ఉందో అక్కడ
అంతా శూన్యం, అంతా బ్లర్, పోయి
ప్రార్థన చెప్పు,
లైవ్లో కూడా.
కూర్చుంటా ఆయన దగ్గర అంతే.
దాన్ని క్రియగా మారనియొద్దు.
వెనకాల నెట్ స్పీడ్
అది క్రియగా మారాల్సింది లేదు.
ఎన్నిసార్లు వెళ్ళానో అన్నిసార్లు కూడా నన్ను ధైర్యపరిచి నా ఎడల కార్యములు చేసి వెన్ను తట్టి నిబ్బరపరిచిలే, ఏం కాలేదు లేపా,
నంబర్ 1 విశ్వాసము. విశ్వాసము నాలో ఉందని ఒట్టి మాటలు చెప్పడం కాదు. విశ్వాసం నీకుంటే ఎవని యందు
ముందు పోయిన సంగతులు మంచి
ఏమైందిరా, ఎందుకు
విశ్వాసం
సంగతులు పోయినాయి.
కృంగిపోతున్నావు,
ఉంచావో ఆయన ఏం చెప్తున్నాడో, ఏ వాక్యం చెప్తున్నాడో
అందుకని వెనక పెట్టి
రెడీగా ఉంటారో బాబా నువ్వు,
దాన్ని నెరవేర్చాలి. నువ్వు నమ్మి బాప్తిస్మముందు నరులకు
రెడీగా ఉంటారా నాయన నిరాశపడటానికి? నాయన లే,
పాటలన్నీ.
రక్షణ
ఏమైందిరా, లే, ఏం కాదులే, అదంతా నీ మేలుకే వచ్చింది బా అని వాక్యంలో మాట్లాడి ధైర్యపరిచి పంపిస్తాడు.
నువ్వు అది చేస్తే ఆ రక్షణ నీకు దొరుకుతుంది. అది క్రియ కావాలి. క్రియ కానంత వరకు
నా ప్రార్థనలు ఆలకించు వాడవు, నా మనవులకు చెవియొగ్గెదవు.
ఆ రక్షణ నీకు దొరకదు. నీ పేరు గ్రంథంలో రాయబడదు. కాబట్టి తప్పకుండా మనం వాటిని క్రియ చేయడానికి సిద్ధపడాలి.
నా ప్రార్థనలు ఆలకించు వాడవు, నా మనవులకు చెవియొగ్గెదవు.
ముందు అర్థమయ్యే అర్థమవ్వకుండా బాప్తిస్మానికి ప్రతిదీ వాక్యం చూసుకుంటా మందలు చేసేవాడిని. ఆఖరికి పెద్దనారాయణ కూడా
అంతులేనిదయ్యా నీ అనురాగము, అంతులేనిదయ్యా నీ అనురాగము.
ఒక్క మాట అప్పులున్నాయా మనకనేది మా అమ్మ కూడా నేర్పా,
అమరం అతి మధురం నీ దివ్య స్నేహము, అమరం అతి మధురం నీ దివ్య స్నేహము.
అప్పులున్నా అవసరం ఉన్నా దేవుడు మనకు ఒక్కసారి ఇక్కడ వదిలిస్తాడు. ఇవాళ కదా దేవుని వదిలేని సంఘ అవసరాలు ఉంటాయిగా, ఇయ్యరాదు. ఇప్పుడు బాధ్యత కాదు.
అందుకొనుము దేవా ఆరాధన, నా దీన స్తుతి నివేదన.
ఇంకేం అదేంటి ఇంత బతిమలాడాలా ఏమన్నా యాడ్ చేయాలనుకున్నాను అందువల్ల
అందుకొనుము దేవ ఆరాధన.
అంటే మనం వాక్యం నెరవేర్చట, దాని తాలూకు ఎఫెక్ట్ మన మీద కలుగుతుంది.
దేవునికి మహిమ.
వాక్యం నెరవేరిస్తే ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెన అన్నాడు అని మాటలు చెప్తే మా అమ్మకి అర్థం కాదు.
ఏమంటే వాక్యం చెప్పేటప్పుడు మధ్యలో పాటలు పాడుతుంటాం కదా, మీకు ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటుందా? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, ఏమైనా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుందా?
చూస్తున్నా కాక దేవుడు కంటే ఎక్కువే ఉందా చెప్తున్నాడు.
కంటిన్యూషన్గా వాక్యం చెప్పకుండా మధ్యలో ఈ పాటలు ఏందని ఉంటుందా?
ఇంట్లో లేదు సరిగా ఫుడ్,
ఉంటే చెప్పండి, పాటలు మానేస్తాను.
బయట వాళ్ళ నుంచి 10 మంది వచ్చారు చూడటానికి.
ఎంతమంది మాకు సంతోషంగా ఉంటుంది అంటారు?
అమ్మా అన్నం వండి పెట్టువే అన్నా. అయ్యా మనకే కష్టంగా ఉంది కదా, ఏం పర్వాలేదు,
సేమ్ మైండ్.
నువ్వు అన్నం తినరా, ఏం లేదు ఇంట్లో కష్టం, ఆ ఉన్నది 5 వండేసి పెట్టేసి పెట్టుమా, చెయ్యమా, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించమన్నాడు, ఉన్నదాన్ని అంతా పెట్టమన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సేమ్ మైండ్. నాకెందుకు అట్లా మధ్యలో ఆయన స్తుతించుకోవటం ఇష్టం అండి, నేను గుర్తు చేసుకోవటం ఇష్టం.
ఎంత దూరాల నుంచి వచ్చారో పాపం, మళ్ళీ తపతపలాడుతూ ఇంటికి పోతారు మా.
బిడ్డలారా, ప్రతి విషయంలో ఇందును గూర్చి వాక్యం ఏం చెప్తుంది, వాక్యం ఏం చేయమని చెప్తుంది, వాక్యం ఎలా చెప్తుంది, ఇది నేను చేసేది వాక్యానుసారమేనా అని చూసుకుంటా ఆ వాక్యాన్ని నెరవేర్చుకుంటా నువ్వు సాగిపో.
నేను చెప్పిన వాక్యం అంతా పోయింది వాళ్ళకి. ఆ వాక్యం విన్నాడు హృదయాల్లో నిలబడాలంటే ఎంత కడుపు నిండాలి మా వాళ్ళకి. పెట్టు. అంటే నా మాట విని విశ్వాసంతో ఉండటం మొదలుపెట్టి క్రియ చేయటం మొదలుపెట్టింది.
నీకు ఎదురుంటే అప్పుడు అడుగు.
నిజంగానే ఆకాశ వాకిళ్ళు విప్పాడు ఆయన.
మళ్ళీ పాట గుర్తొచ్చింది, ఏం చేద్దాం మరి నాయన.
పట్టజాలనంత విస్తారమైన